విజయవాడ గుంటూరు రహదారి మార్గంలో namburu వద్ద శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం గుడి ఉంది. ఇది జాతీయ రహదారి మీద నిర్మించారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా దశావతార వెంకటేశ్వర స్వామి సన్నిధి ఇది. ఇక్కడ ప్రతిరోజు భక్తులు వస్తూ ఉంటారు. నేషనల్ హైవే మీద ఉండటం వల్ల ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు. ఒక మహిమగల స్వామి అని భక్తులు విశ్వాసం. ప్రతి శనివారం ప్రత్యేక పూజలు కూడా చేస్తూ ఉంటారు ఈ స్వామి సన్నిధిలో. ప్రతిరోజు భక్తులు మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. ఇక్కడ ప్రసాదశాల, సువిశాలమైన మెట్ల మార్గం ద్వారా భక్తులు వెళ్ళి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధికి. ఇది నంబూరులో ఉంది దశావతార వెంకటేశ్వర స్వామి దివ్య క్షేత్రం. ఇక్కడికి చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేలు, విఐపీలు చాలామంది వస్తూ ఉంటారు. రాష్ట్రం నలుమూల నుంచే కాక తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా భక్తులు స్వామివారిని సేవించి తరిస్తూ ఉంటారు. శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రానికి వస్తూ ఉంటారు. గుంటూరు నుంచి అతి దగ్గరలో నంబూరులో వేంచేసి ఉన్న శ్రీ స్వామివారి మహిమ గలవారని చెబుతూ ఉంటారు. విజయవాడ నుంచి, గుంటూరు నుంచి నంబూరుకి ప్రత్యేకంగా బస్సులు వెళ్తూ ఉంటాయి. నేషనల్ హైవే మీద ఉంది కాబట్టి namburu రైల్వే స్టేషన్ కూడా ఉంది. రైల్వే స్టేషన్ ద్వారా కూడా శ్రీ స్వామివారిని వచ్చి సందర్శన చేయవచ్చు, సేవించి తరించవచ్చు. చాలామంది మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ప్రతి శనివారం ప్రత్యేకంగా లోపల పూజలు చేస్తూ ఉంటారు. శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి సన్నిధి దివ్యక్షేత్రం ఎంతో మహిమగల క్షేత్రంగా ఈ ప్రాంతవాసులు చెప్పుకుంటూ ఉంటారు. ఒక ఆంధ్రప్రదేశ్ నుంచే కాక తెలంగాణ, హైదరాబాద్ నుంచి కూడా ప్రతినిత్యం భక్తులు వేంచేస్తూ ఉంటారు. శ్రీ స్వామిని చూసి తరించాలనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. దశావతార వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం గుంటూరు సమీపాన namburu గ్రామంలో వేంచేసి ఉన్నారు శ్రీ స్వామివారు. చాలామంది భక్తులు వస్తూ మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇక్కడ ప్రసాదశాల కూడా ఉంది. ప్రదక్షిణాలు చేస్తూ ప్రసాదాలు సేవించి తరిస్తూ ఉంటారు. గుంటూరుకి అతి సమీపంలో ఉన్న శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం సినీ నటులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఎప్పుడో సందర్శన చేశారు. స్వామి సన్నిధికి వచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. అదేవిధంగా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా శ్రీ స్వామివారిని సేవించి తరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఎంతో మహిమ గల దశావతార వెంకటేశ్వర స్వామి సన్నిధి గొప్పదని చెప్పుకుంటూ ఉంటారు భక్తుల విశ్వాసం ఇక్కడ.